నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా 447 మంది లబ్ధిదారులకు గాను 1,50,95,000 రూపాయలు మంజూరయ్యాయి. కాగా గురువారం సంబంధిత లబ్ధిదారులకు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే బిఎల్ఆర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పేద ప్రజలకు అండగా ఉంటూ వైద్య కోసం ఆర్థిక సహాయం అందిస్తున్నారని, పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకోవడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు శంకర్ రెడ్డి, అడవిదేవులపల్లి, దామరచర్ల, మిర్యాలగూడ, వేములపల్లి, మాడుగులపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలు టౌన్కి మొన్ననే వేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో పెద్దలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరైతే హాస్పిటల్లో ఇబ్బందులు పడి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయూతల కొరకు ఏర్పాటు చేసినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ని నిన్న ఈరోజు మొన్ననే పట్టణంలో చేయడం జరిగింది. నిన్న మాడుగులపల్లి మండలం, వేములపల్లి మండలం, అదేవిధంగా ఈరోజు మిర్యాలగూడ మండలం, దామరచర్ల, అడవిదేవులపల్లి మండలం వాళ్ళందరికీ కూడా చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. పెద్దలు బిఎల్ఆర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దాదాపుగా 7 నెలల కాలంలోనే ఒక సుదీర్ఘమైన ఏదైతే హామీలు ఇచ్చిందో 6 హామీలు కూడా అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని దాంట్లో భాగంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఘంటాపథంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో అధికారంలోకి వచ్చిన 6 నెలల్లే ఇటువంటి కార్యక్రమాలు చేయనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ ఘనత దక్కుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అందరూ కూడా మిర్యాలగూడ నియోజకవర్గం ఏదైతే ఉందో మనందరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే కూడా మనం ముందంజలో ఉండాలని, అదేవిధంగా వివిధ అభివృద్ధి కార్యక్రమంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పెద్దలు బిఎల్ఆర్ అన్న గారు, అదేవిధంగా ఎంపీ రఘువీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనందరం కూడా ముందుకు పోతూ ప్రజల యొక్క బాగోగులు చూసుకుంటూ ప్రతి నిమిషం అహర్నిశలు బిఎల్ఆర్ అన్న గారు మన క్యాంప్ ఆఫీసులో ఉంటూ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఏ బాధలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి బిఎల్ఆర్ అన్న గారికి కూడా మేమందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ చెక్కుల పంపిణీ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరి కాంగ్రెస్ నాయకులకు, అభిమానులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Camp office నందు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ నందు వివిధ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటున్నటువంటి పేషెంట్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సిఎంఆర్ఎఫ్ నిధుల నుండి ఈ యొక్క నియోజకవర్గ పరిధిలో మొత్తంగా 1,54,00,000 వరకు ఈ యొక్క నిధులు మంజూరైనవి. ఇట్టి నిధులను ఈరోజు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి అందరికీ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పంపిణీ చేసినటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క చెక్కులు రావడానికి కృషి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.